నమస్తే అండి, చక్కెర పొంగలి తయారు చేసి చూపిద్దాం అనుకుంటున్నాను అండి. దీనికి కావాల్సింది ఒక కప్పు బియ్యం, అరకప్పు పెసరపప్పు. పెసరపప్పు వేయిస్తున్నానండి. నెయ్యి ఒక స్పూన్ వేసి వేయిస్తున్నాను. పెసరపప్పు వేగిందండి. ఇందులో బియ్యం వేస్తున్నాను. ఒక కప్పు బియ్యం, అరకప్పు పెసరపప్పు, 3 గ్లాసుల నీరు తీసుకున్నానండి. ఇందులో పోస్తున్నాను. ఇందులో ఒక స్పూను నెయ్యి వేసాను. పొంగలి ఉడికే లోపల జీడిపప్పు, బాదం పలుకులు, యాలకులు వేయించుకున్నానండి. పెసరపప్పు బియ్యం ఉడికిపోయినాయండి. పొడపొడలాడుతూ చక్కగా ఉంది. ఇప్పుడు ఒక కప్పు పంచదార, బెల్లం అరకప్పు వేస్తున్నానండి. ఇప్పుడు జీడిపప్పు వేసేస్తున్నాను. ప్రసాదం రెడీ అయిపోయిందండి. ఇక అమ్మవారికి నైవేద్యం పెట్టడమే. Thank you very much friends.